ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ స్పెషల్ చూసేయండి. వేడి వేడిగా వైట్ రైస్, అలానే దాంట్లోకి వచ్చేసి ఆలు, వంకాయ, అలానే ఎగ్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఫుల్ వీడియో కూడా చేశాను, చూడండి. రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, బగారాలోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఎక్కువ మసాలా లేకుండా చాలా సింపుల్గా చేశాను. ఇది ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టమో కామెంట్ కూడా చేయండి. అలానే పెరుగు. ఇగోండి, నేనైతే పచ్చళ్ళు తీసుకున్నాను అనమాట. నేను మార్కెట్కి వెళ్ళాను కదా, మాకు తెలిసిన వాళ్ళు షాప్ పెట్టారు. మా ఏమన్నా తీసుకోవాలంటే దాంట్లోకి వచ్చేసి కొంచెం కొత్తగా షాప్ పెట్టారనమాట. వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఇగోండి వాళ్ళు స్పెషల్గా చేశారంటే టమాటో పచ్చడి, అలానే మామిడికాయ, పండుమిర్చి, ఈ మూడు పచ్చళ్ళు తీసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుందండి, చాలా చాలా బాగుంది. ఓకేనా friends, thank you for watching friends.